మనకి లక్ష్మీదేవి అంటే అందరికి ఇష్టం ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీరంతా కూడా కోటీశ్వర్లు కావాలంటే మనం సింపుల్ సింపుల్ మెథడ్స్ ఏరుకుంటాం సాధారణమది ఏ చెట్లని ఇంట్లో పెంచుకోవాలి ఏ పువ్వులతో లక్ష్మీదేవిని పూజ చేసుకోవాలి ఇలాంటి వాటిల మీద మనం ఫోకస్ ఎక్కువ చేస్తాం అప్పుడు మనం చెట్లు వేసేది ఎందుకండి పువ్వులు పోస్తాయని మరి ఏ చెట్లంటే లక్ష్మీదేవికి ఇష్టం అవి చూద్దాం అసలు తానే లక్ష్మీదేవి అయ్యి మరి తులసి మాత ఆవిర్భవించింది తులసి యొక్క చెట్ల ఆకుల్ని కనుక మాల చేసి అంటే ఆ చెట్టుని పూజించకూడదు పూజించాల్సిన తులసి చెట్టు వేరేగా పెట్టుకోవాలా పూజించకూడకుండా తులసి వనాన్ని వేసుకోండి ఒక పది చెట్లు వేసుకున్న రోజు శనివారం నాడు కనీసం ఆ తులసి మాలని కట్టి శ్రీవెంకటేశ్వర స్వామి వారి యొక్క మెడలో వేసుకోవాలి మిగతా రోజుల్లో చిన్న చిన్నది శ్రీకృష్ణుడి యొక్క పాదాల దగ్గర వెంకటేశ్వర వారి యొక్క పాదాల దగ్గర పెట్టుకోవాలి అంటే తులసీదేవిని ఇంట్లో కంపల్సరీ పెంచుకోవాలి తులసి ఉంటుంది విష్ణు తులసి ఉంటుంది కృష్ణ తులసి ఉంటుంది తులసి పెద్ద అడవిగా తుప్పగా వస్తుంది కాబట్టి కృష్ణ తులసిని లక్ష్మీ తులసిని రెండింటిని కలిపి మీరు పెంచాలి ఇది మొట్టమొదటిది ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని కోటీశ్వరణలు చేస్తుంది ఇక రెండవ చెట్టు మారేడు చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవే పార్వతీదేవి అంటే ఎవరండి లక్ష్మీదేవే ఆ అమ్మవారే మారేడు చెట్టుగా పుట్టింది కానీ ప్ర అందువలన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా మారేడు చెట్టు పెంచాల మరి మారేడు చెట్టు పెద్ద వృక్షం అవుతుందంటే అండి అంటే డబ్బులు కావాలంటే కావాలంటే కష్టపడాలా హైబ్రిడ్ మారేడు చెట్లు వచ్చినాయి వెయ్యండి మారేడు చెట్టు ఇంట్లో ఉండాలి కంపల్సరీ లక్ష్మీదేవి అనుగ్రహం రావాలి అంటే కేవలం లక్ష్మీదేవికి పూజ చేస్తేనే కాదు ఆ మారేడాకుల్ని మీరు మూడు కలిగినటువంటి ఆ మారేడు కొమ్మను తీసుకొని శివలింగం మీద పెట్టాలి పరమేశ్వరుడికి అర్పించాలి శివలింగం ఇంట్లో పెట్టుకోకూడదు ఏంటంటే శివుడు పటం దగ్గర పెట్టండి ఈ విధంగా మారేడు చెట్టుని పెంచడం వల్ల కూడా మీరు కోటేశ్వరులు అయిపోతారు ఇక మూడవది కదంబ వృక్షం కదంబ వనవాసిని అని మహాలక్ష్మీదేవిని మనం చెబుతాం బ్యాడ్మింటన్ బాల్స్ లాగా ఉంటాయి కదంబం పెద్ద చెట్టులాగా అవుతుంది ఆ కదంబ చెట్టుని పెంచండి ఇళ్లల్లో బ్రహ్మాండమైనటువంటి వాసన రోజుకొక పువ్వుని మీరు అమ్మవారికి పెట్టచ్చు అలాగే అయిపోవడం ఖాయం అలాగే వేప చెట్టుని పెంచాలి లక్ష్మి మహాలక్ష్మి తల్లి వేప చెట్టులో ఉంటుంది కాబట్టి వేప చెట్టుని పెంచి తిన్నట్లయితే మీరు ఎక్కువ కాలం బతుకుతారు ముందు అమ్మవారు ఇచ్చే డబ్బును ఆస్వాదించాలంటే ముందు మీరు ఉండాలి కదా ఆక్సిజన్ని చక్కగా కార్బన్ డైఆక్సైడ్ని అధిక శాతంలో ఆక్సిజన్గా మార్చే ఏకైక చెట్టు వేప చెట్టు కాబట్టి దీన్ని ఖచ్చితంగా మీరు పెంచాలి ఇక నెక్స్ట్ ఔదంబర వృక్షం మేడి చెట్టు ఈ మేడి చెట్టు ఇలా అన్నిటినీ నీళ్ళు కూడా వేయాలి నీళ్లు వేయకపోతే చచ్చిపోతారు చచ్చిపోతే మీకు ఉన్న లక్ష్మి కూడా పోద్ది మీరు నరకానికి వెళ్ళిపోతారు కాబట్టి చెట్లు వేయండి నీళ్లు పోయండి ఈ ఔదంబర వృక్షాన్ని మేడి చెట్టుని కనుక మీరు కనుక పెంచినట్లయితే బ్రహ్మాండంగా మీరు కోటీశ్వరులు అయిపోతారు లక్ష్మి నారాయణులు ఇద్దరు కలిసి ఔదంబర వృక్షంలో నివసిస్తారు నరసింహస్వామి వారికి మరి ఈ యొక్క హిరణ్య చంపిన తర్వాత గోళకి విషం అంటేసుకుంది ఈ విషంతో బాధపడిపోతున్నాడు మనకులాగా పోటొచ్చేస్తుంది గోళకి అప్పుడు లక్ష్మీదేవి మేడు పండు తీసుకొచ్చి ఆ గోళల్లో పెడితే వెంటనే విషం లాగేస్తుంది అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి నరసింహస్వామి వారు నేను లక్ష్మి ఇద్దరం కలిసి ఈ అవదంబర వృక్షంలో నివసిస్తామన్నారు కాబట్టి ఈ అవదంబర వృక్షాన్ని పెంచుకోండి బ్రహ్మణంగా కోటీశ్వరులైపోతారు ఇక మళ్ళీ ఇంకొక చెట్టు ఉందండి రహస్యం అది రావి చెట్టు ఆ రావి చెట్టుకి మీరు ఇంట్లో పెంచుకోవాలా దీని చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా చేసుకుంటే ఇవన్నీ కూడా రావి చెట్టు మీకు అపారమైనటువంటి సంపదనిస్తుంది ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమ అని ఈ ఆకులతో మహాలక్ష్మి తల్లికి శుక్రవారం నాడు కనుక మీరు పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా కోటీశ్వరులు అయిపోతారు మరొక చెట్టు ఉందండి రహస్యాతి రహస్యమైనటువంటి చెట్టు అది తామర పుష్పాన్ని మీ ఇంట్లో పెంచుకోండి స్విమ్మింగ్ పూల్లాగా పెట్టుకోండి ఒక లాగా పెట్టుకొని లోటస్ తామర పువ్వులు కానీ కలవ పువ్వులు కానీ ఈ చెట్టుల్ని కనుక మీరు పెంచినట్లయితే అపార కుబేరులు అయిపోతారు అంతేకాదు బ్రహ్మ బ్రహ్మకపాలం పువ్వు ఆ కలవబోవో అది హిమాచ హిమాచల్ ప్రదేశ్లో దొరికేటటువంటి ఆ పుష్పాన్ని బ్రహ్మ పుష్పం అంటాం అది తీసుకొచ్చి మీరు ఇప్పుడు అందరూ పెంచుకుంటున్నారు హైదరాబాద్లో ఆ పువ్వు కనుక మీ ఇంట్లో పూసినట్లయితే రాత్రికి రాత్రే మీరు కోటీశ్వరులు అయిపోతారనమాట అందులో డౌట్ లేదు కాబట్టి నెక్స్ట్ ఫేజు ఈ యొక్క ఈ చెట్లను ఫస్ట్ బ్యాచ్ పెంచండి నెక్స్ట్ బ్యాచ్ చెట్లు లక్ష్మీదేవి ఏంటన్నది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం శుభమస్తు వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా ఉంది సప్తమంలో ఉన్నటువంటి కుజ గురుల ప్రభావం వలన ఉద్రేకం పెరుగుతుంది కసి పెరుగుతుంది ప్రేమ వ్యవహారాల్లో చక్కగా ముందుకు దూసుకెళ్ళిపోతారు పోయేటటువంటి ప్రేమను మళ్ళీ ఏమైనా సరే నేను సాధించాలి అని కృత్రు ముందుకు వెళతారు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో జతపత్యాలు పెరుగుతాయి కానీ అవేమీ కూడా పట్టించుకోకుండా ప్రేమ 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 అంటూ ప్రేమ వెనకాల తిరుగుతారు సక్సెస్ చేసుకుంటారు ఇక స్టూడెంట్స్ విషయంలో దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా చదువుతారు మంచి మార్కులు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టిపడేయడానికి ఉన్నాయి మరి అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మీకు కోరుకున్న చోట్ల కొట్టిపడేయడానికి అవకాశాలున్నాయి విదేశీ విదేశాల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల నుంచి మీకు పిలుపులే పిలుపులు మరి ఎన్నో పనులు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు ఈ యొక్క వృశ్చిక రాశిలో లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో బ్రహ్మాండంగా ముందుకు దూసుకెళ్తారు మరి ఎడిటర్లుగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉంటాయి అలాగే సినీ ఫీల్డ్లో హీరోలకి వీళ్ళకి బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు మరి చాలామంది వృశ్చిక రాశిలో ఉన్నటువంటి యూట్యూబర్లు మరి అధికమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ వృష్టికి రాసి వాళ్ళు పిల్లల మీద ఎక్కువ దృష్టి పెట్టద్దు మీరు పిల్లలకి ఎక్కువ స్వేచ్ఛనివ్వద్దు వాళ్ళని ఫ్రీడమ్గా వదిలి ఒక కంట అబ్జర్వ్ చేస్తూ ఉండాలా మిమ్మల్ని మిస్లీడ్ చేసి మీ పిల్లలు ప్రేమ వాహవాహారాల్లో ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క వృష్టికి రాశి వారికి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు కొత్త కొత్త డ్రెస్సులు కొనుక్కుంటారు సౌందర్య పోషణ మీద ఈ యొక్క వృశ్చిక రాశి వారు బ్రహ్మాండంగా వీళ్ళు కష్టపడతారు ఆ తర్వాత స్పెషల్ స్పెషల్ వంటలు వండుకొని తింటూ ఉంటారు వృశ్చిక రాశి వారు ఆ తర్వాత తిండికి ప్రాధాన్యత క్వాలిటీ ఫుడ్కి ప్రాధాన్యత ఇవ్వడానికి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ చూస్తారు ఎలాగైతే ఫుడ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా గ్రాండ్ సక్సెస్ అయ్యి అధిక లాభాలు తీయడానికి అవకాశాలు ఉంటాయి అలాగే యూట్యూబ్లో రకరకాల వంటలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క చెప్స్కి వీళ్ళకి అందరికీ మంచి సమయం అలాగే రెస్టారెంట్లు ఆ తర్వాత ఈ యొక్క పబ్స్ ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి మరి మంచి శుభ గడియలు మీ అత్తగారి తరపు నుంచి మీకు అన్నీ కూడా కానుకలు తర్వాత ఇవన్నీ కూడా పాత కట్నాలు గిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ వృష్టికి క్రీడాకారులు బ్రహ్మాండంగా గెలుపులు సాధించుకొని మెడల్స్ సాధించడానికి అవకాశాలు రెమెడీస్ మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి ఓం బగలాముఖి నమ అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి మరి ఈ అది ఇది అసలే ఆషాఢ మాసం బోనాలు పట్టుకెళ్ళండి అక్కడున్నటువంటి మీ ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము కుండ నెత్తి మీద పెట్టండి అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి అమ్మవారి గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి తర్వాత జపము కంపల్సరీ మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయము మళ్ళీ సాయంత్రము నూట ఎనిమిది సార్లు జపము జపమాలతో చేసుకోండి మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే నా నిందలు పోతాయి మీ మీద తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి నో ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణలు చేయండి ఏ విధంగా చేయండి అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు మరి మీరు అనుకున్నది ఇంతకాలంగా మీరు అనుకుంటున్నారు నాకు ఈ పని అవ్వడం లేదండి నీ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి నేను రెండు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణమైపోతారు అయిపోతారు విద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ ఆ చిన్నమస్తాదేవి యొక్క పదాల దగ్గర కుంకుమార్చన చేయండి మీరు అనుకున్నది మీరు సాధిస్తారు అలాగే మరి రాహు రాహువుని కంట్రోల్ చేయాల మినుముల్ని కిలోం పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు చేయాలి మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు ఈ నెల మీరు విజయాలని చవిచూస్తారు